హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా డాడీ టెడ్డీ కోసం టూ గిఫ్ట్స్ అయితే తెచ్చాడు. ఫస్ట్ ఓపెన్ చేసి చూద్దాము.
నిదానంగా చెప్పాలమ్మా.
ఇప్పుడు
సరే, ఇంకొకటి చూసుకోవాలి.
ఇది వచ్చేసి మా టెడ్డీకి హెయిర్ ట్రిమ్మర్ అనమాట.
హెయిర్ బ్రషా ట్రిమ్మర్ అది?
Trimmer,
Hair brush.
hair brush, hair brush.
కొరుకుతుంది ఇది నన్ను వచ్చి.
ఇప్పుడు నచ్చిందా టెడ్డీ?
దాన్ని చూపించు, దానికి నచ్చింది అని చూపించు. సరే ఇంకొకటి.
నచ్చిందంటే లాగుతుంది. ఇప్పుడు ఇంకోటి ఓపెన్ చేసి చూద్దాం.
అది ఏంటా ఏంటా అని ఆతృతగా చూస్తుంది చూడు.
ఎగబడుతుంది మీదకి.
ఇంకాలే ఇంకాలే.
ఓపెన్ చేసి చూపించు
ఇదైతే దానికి దువ్వెన,
చూపించు.
సిల్వర్.
అబ్బో,
ఇది బెల్ట్.
బెల్ట్ దాన్ని చేయించి నచ్చాయేమో.
నచ్చాయా? నీ సిల్వర్ కలర్ దువ్వెన. మాకే సిల్వర్ లేదు, మళ్ళీ నీకు. ఇదిగో ఇది నీ బెల్ట్, ఇది నీ దువ్వెన.
అలా కాదు అలా కాదు అలా కాదు అలా కాదు.
బెల్ట్ కలర్ ఏంటి పూరి? పింకా?
రెడ్. ఇదిగో ఇది దాని మెడలో వేసి దీన్ని పట్టుకుని వెళ్ళాలి. బాగుందా? ఓ గుచ్చుకుంటుంది.
బ్రష్తో ఒకసారి దూపు దానికి పురి, ఒకసారి ట్రై చేయి.
ఓ ఇట్లా అంటే మళ్ళీ ఇలా ఇట్లా.
ఆటోమేటిక్ అది.
అబ్బా దీనికి చాలా చిక్కుంది రాట్లా.
చిక్కుందా? అబ్బా దానికి హాయిగా ఉంది.
అది వస్తుంది అనుకో.
వత్తాలి డాడీ, ఇది ఒత్తితేనే చూడు ఎంత స్మూత్గా వస్తుంది. బులేంది కొరుకుతుంది. ఇదైతే దీనికి దువ్వెనా,
డాడీ అసలు అదేంటి దువ్వెనా?
సిల్వర్, వెయిట్ ఎక్కువ ఉంది.
దానికి దీనికి తేడా ఏంటి అసలు? ఆ దువ్వెనకి దీనికి?
ఇది ఇట్లా ఒత్తి దువ్వాలి. ఇది మామూలుగా
కానీ
అది దూదాం దూదాం ఇట్రా.
నా నా చేయి పట్టుకుంటుంది వచ్చి.
నాది కూడా కొరికిద్ది. టెడ్డీ పీకుదా.
కొరుకుతుందా? దూవించుకోవట్లేదా? దాని చక్కలికి పడుతుందేమో పురి.
ఆగాగు మళ్ళీ ఫస్ట్ దువ్వాలి. ఇక్కడ ఇరుక్కుపోయింది.
అయ్యయ్యా కొరుకుతుంది అది.
అది నొక్కకుండా దువ్వాలి.
ఏ
నొక్కకుండా దువ్వి ఏడైనా చిక్కు పడితే ఇలా నొక్కి ఇట్లా తీయాలంట అన్నయ్య చెప్పాడు.
అవును డాడీ, నొక్కి తీయాలి.
ఇదేందమ్మా నీకు ఇన్ని మూడు ఐటమ్స్.
డాడీ, మనం కూడా.
వచ్చేవాడు.
వచ్చి టూ are three days కూడా కాలేదు, అప్పుడే మా డాడీ ఫోర్ ఐటమ్స్ తెచ్చాడు.
పళ్ళు కొంచెం పెద్ద కొంచెం.
ఇదైతే ఫుడ్ అనమాట. మనం మామూలు పెట్టకూడదు అనమాట, ఇవే పెట్టాలి నాన వేసి వేడి నీళ్ళలో. ఇలానా
దానికి ఒరుసుకుపోదా? ఆ.
భలే ఉంది శ్రద్ధగా.
జారిపోతుంది, తప్పించుకొని వెళ్ళిపో.
దాన్ని టైట్ చేయి, టైట్ చేయి, కొద్దిగా వెనక్కి పెట్టు.
అది నోట్లోకి వెళ్తుంది ఏమండి, అది కొరుకుతున్నట్టుంది చూడు క్లాత్, అది థ్రెడ్ నోట్లోకి.
కొరుకుతుంది
అమ్మ పూరి చిన్నగా నవ్వు అమ్మ కాస్త.
నవ్వు ఎక్కువ వచ్చింది.
వదిలి వదిలి వదిలే.
అదిగో ఇప్పుడే పెట్టేశాం.
పెట్టారా?
అదే సరిగ్గా పెట్టలేదా?
కాలుకి వచ్చింది మా.
అది వెనక్కి కాలు కూడా వచ్చింది.
ఇంకా టైట్ చేయ డాడీ.
అది నోరు తెరుస్తుంది పూరి, అది పెడుతుంటే నోట్లోకి పోతుంది ఆ క్లాత్, అదే థ్రెడ్.
ఇవాళ
ఇటు వదలకు పట్టుకో.
అదిగో
అది జారిపోతుంది కింద.
Ready, come on come on.
daddy water తాగుతుంటే పిలిచి డాడీ, వాటర్ తాగుతుంది. ఇత్రా
ఇదిగో.
అది కాదమ్మా, అంత పెద్దది కాదు.
పట్టుకున్నా
తీ అంత తీ పట్టు పట్టు పట్టుకుని ఉంటుంది కదా.
పట్టుకున్నా
ఉంటుంది ఇంకా.
ఎలా
అది పెద్దదైందిలే.
చిన్నది చిన్నది డాడీ.
మాట్లాడు.
బాగున్నాయి టెడ్డీ, నీకు నచ్చినాయా? ఇది నీ దువ్వెన, సిల్వర్ దువ్వెన.
నచ్చాయా లేదా?
ఇది నీ బ్రష్, బ్రష్ బ్రష్.
ప్రెషా?
ఇదిగో బెల్ట్, బెల్ట్ చూడు, బెల్ట్ బాగుందా? రెడ్ కలర్ బాగుందా? పో పో పో. ఇదిగో నీ సిల్వర్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా టెడ్డీ కోసం ఈ త్రీ ఐటమ్స్ అయితే కొన్నాము. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి. Bye bye. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.